అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలామంది ఎదుర్కొనే ఒక సాధారణ సమస్య గురించి మాట్లాడుకుందాం. అదే అతిగా ఆలోచించడం. ఈ అలవాటు మన నిర్ణయాలను ఎలా ప్రభావితం చేస్తుందో, మనల్ని ఎలా తప్పుదారి పట్టిస్తుందో ఇప్పుడు చూద్దాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దామా? అతిగా ఆలోచించటం మెదడును అలసిపోయేలా చేస్తుంది. చూట్టానికి చాలా సింపుల్గా అనిపించినా దీని వెనుక చాలా పెద్ద అర్థం దాగుంది. ఇక్కడ అలసట అంటే కేవలం ఒళ్ళు నొప్పులు రావటం కాదు. మన ఆలోచనా విధానంలోనే ఉన్న ఒక పెద్ద సమస్యను ఇది సూచిస్తోంది. సరే, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. అదే మానసిక అలసట. అంటే ఈ ఓవర్ థింకింగ్ మన మెదడును నేరుగా ఎలా దెబ్బతీస్తుందో ఒకసారి పరిశీలిద్దాం. మెదడు బాగా అలసిపోయిందనుకోండి, అప్పుడేమవుతుంది? జస్ట్ నీరసంగా ఉండటమే కాదు, మన ఆలోచించే పద్ధతిలోనే ఒక కీలకమైన శక్తిని కోల్పోతామన్నమాట. ఇక దాని ఎఫెక్ట్ అంతా మనం తీసుకునే నిర్ణయాల మీదే పడుతుంది. ఆ మానసిక అలసట వల్ల మనం ఏం కోల్పోతామంటే ఖచ్చితత్వాన్ని. అంటే మన ఆలోచనల్లో ఉండాల్సిన క్లారిటీ, ఆ షార్ప్నెస్ అన్నీ మాయమైపోతాయి. చూడండి, మన మైండ్ ఫ్రెష్గా, చురుగ్గా ఉన్నప్పుడు అద్భుతమైన ఖచ్చితత్వంతో పనిచేస్తుంది. అదే అలసిపోయినప్పుడు మాత్రం ఆ ఖచ్చితత్వం బాగా తగ్గిపోతుంది. మంచి డెసిషన్స్ తీసుకోవడానికి కావలసిన ఆ షార్ప్నెస్ ఉండదు. సరే, ఈ ఖచ్చితత్వం పోవడం వల్ల ఏమవుతుంది? మనం ఒక రకమైన మెంటల్ ట్రాప్లో పడిపోతాం. దీన్నే సైకాలజీలో కాగ్నిటివ్ బయాస్ అంటారు. అంటే ఏమీ లేదండి, మనకు తెలియకుండానే మన ఆలోచనలు ఒక పక్కకి లాగేస్తుంటాయన్నమాట. అలాంటి ట్రాప్స్లో ఒకటే ఈ యాంకరింగ్ బయాస్. అసలేంటిది, ఎలా పనిచేస్తుంది, ఇప్పుడు వివరంగా చూద్దాం.
యాంకరింగ్ బయాస్ పేర్లోనే ఉంది కదా, యాంకర్లాగా పనిచేస్తుంది. అంటే మన మెదడికి దొరికిన మొదటి సమాచారాన్నే గట్టిగా పట్టుకుని కూర్చుంటుంది. ఉదాహరణకి షాపింగ్కి వెళ్ళారనుకోండి, అక్కడ ఒక షర్ట్ మీద వెయ్యి రూపాయల ట్యాగ్ చూశారు. ఇక ఆ తర్వాత చూసే ప్రతి షర్ట్ ధరని ఆ వెయ్యి రూపాయలతోనే పోలుస్తారన్నమాట. ఆ వెయ్యి రూపాయలే మీ యాంకర్.
సో ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుందో చూద్దాం. ఫస్ట్ స్టెప్, మనం ఒక ఇన్ఫర్మేషన్ చూస్తాం. అది ఏదైనా కావచ్చు, ఒక ధర, ఒక ఒపీనియన్. సెకండ్ స్టెప్, మన బ్రెయిన్ వెంటనే దాన్ని ఒక యాంకర్ లాగా ఫిక్స్ చేసేస్తుంది. ఇక మూడో స్టెప్, ఆ తర్వాత మనం తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి ఆలోచన ఆ మొదటి యాంకర్ చుట్టూనే తిరుగుతుంది. అంటే అర్థమవుతోందా? మన డెసిషన్స్ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఉండట్లేదు, ఎప్పుడో చూసిన పాత సమాచారం మీద ఆధారపడి ఉంటున్నాయి. ఇదే చాలా ప్రమాదకరం. ఇది మనల్ని సరైన దారి నుంచి పక్కకు లాగేస్తోంది. ఓకే, సమస్యంతా బానే ఉంది. మరి దీనికి పరిష్కారం లేదా? అసలు ప్రశ్నదే కదా. ఈ మెంటల్ యాంకర్స్ నుంచి బయటపడటం ఎలా?
భయపడాల్సిన అవసరం లేదు. దీనికి ఖచ్చితంగా ఒక సొల్యూషన్ ఉంది. మన ఆలోచించే తీరును కొంచెం మార్చుకుంటే చాలు, ఈజీగా ఈ ట్రాప్ నుంచి బయటపడొచ్చు.
ఆ పరిష్కారమేంటో తెలుసా? చాలా సింపుల్. ప్రతిసారీ కొత్తగా చూడటం నేర్చుకోవాలి. వినడానికి సింపుల్గా ఉన్నా ఇది చాలా పవర్ఫుల్ ఐడియా. చూడండి, మన సమస్యే ఓవర్ థింకింగ్. మరి దానికి సొల్యూషన్ ఇంకా ఎక్కువ ఆలోచించడం ఎలా అవుతుంది? అవుతుంది కదా? సో పరిష్కారం ఎక్కువగా ఆలోచించడం కాదు, కొత్తగా ఆలోచించడం. ఆ పాత ఆలోచనల చిక్కుముడి నుంచి బయటపడి ఫ్రెష్గా పరిస్థితిని చూడగలగాలి. మరి దీన్ని ప్రాక్టికల్గా ఎలా చేయాలి? సింపుల్. మొదట మన మైండ్లో ఉన్న పాత రెఫరెన్స్ పాయింట్స్ని, ఆ యాంకర్స్ని వదిలేయాలి. కావాలనే వదిలేయాలి. తర్వాత ప్రతి నిర్ణయాన్ని ఒక యునీక్ సిచ్యువేషన్గా చూడాలి, దేనితోనూ పోల్చకుండా. ఫైనల్గా కేవలం ఇప్పుడు, ఈ క్షణంలో మన ముందున్న సమాచారం ఆధారంగానే ఆలోచించాలి. సరే, మనం ఈ విశ్లేషణలో చివరికి వచ్చేశాం. అయితే ముగించే ముందు ఒక చిన్న ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మీ నిర్ణయాల్ని ఏ యాంకర్ వెనక్కి లాగుతోంది? అది చిన్నప్పట్నుంచి నమ్ముతున్న ఒక నమ్మకం కావచ్చు, లేదా ఒక వ్యక్తి మీద ఏర్పడిన మొదటి అభిప్రాయం కావచ్చు, లేదా షాప్లో చూసిన మొదటి ధర కావచ్చు. ఏదైనా సరే, దాన్ని గుర్తించడమే ఈ మానసిక వలయం నుంచి బయటపడటానికి మొదటి మెట్టు. ఒక్కసారి ఆలోచించండి.